అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర వేడుకల సందర్భంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా, బైకులపై సైలెన్సర్ తొలగించి తిరిగినా, మద్యం సేవించి వాహనాలు నడిపినా, అల్లరి చేయు కారణంగా రోడ్ల మీద తిరిగినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడునని జగ్గంపేట సర్కిల్ పరిధిలో ప్రత్యేక స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ పై ప్రత్యేకంగా చర్యలు తీసుకోబడును. ఇక రోడ్డు మధ్యలో కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం నిషేధం. నూతన సంవత్సర వేడుకల్ని కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని తెలియజేస్తున్నాం అని సిఐ వైఆర్కే శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి ఎస్ఐ సతీష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలన్నీ కిర్లంపూడి మండల ప్రజలందరికీ. కిర్లంపూడి మండల ప్రజలందరూ కూడా ఇరవై ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకల్ని ఎంతో ఆనందకరంగా ఫ్యా కుటుంబంతో గడుపుకోవాలని చెప్పి, ఎవరో కూడా త్రాగి రోడ్డు మీద వాహనాలు నడపడం, సైలెన్సర్ తీసేయటం లేదా బైక్ స్టంట్స్ చేయటం ఇటువంటి పనులు చేయొద్దు. రోడ్ల మీద కేకులు కట్ చేయటం లాంటి పనులు చేయొద్దు. కుటుంబమే మనిషికి జీవనాధారం కాబట్టి తల్లి, తండ్రి, సోదరులు, సోదరీలతో కలిసి కుటుంబంలోనే నూతన సంవత్సర వేడుకలు ఆనందదాయకంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో సహకరించిన గ్రామ పెద్దలకి, మండల మరియు గ్రామ పెద్దలకి, అలాగే మొత్తం కిర్లంపూడి మండల నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇరవై ఇరవై ఆరులో కూడా అదేవిధంగా పోలీసు సహకారం అందించి ఎటువంటి శాంతి భద్రతలకు భంగం లేకుండా సహకరించాలని కోరుకుంటున్నాను.